అంబేద్కర్ కోనసీమ జిల్లా మన యొక్క మాదిగ ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మందకృష్ణ మాదిగ గారి యొక్క పిలుపు మేరకు ఈ జిల్లాలో పర్యటిస్తూ NDA అభ్యర్థుల విజయానికి కృషి చేస్తూ, మరి కొత్తపేట నియోజకవర్గ NDA అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయం కోసం కృషి చేస్తూ, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గంటి హరీష్ మాధురి గారి విజయానికి కృషి చేస్తూ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సభ్యులు చేస్తున్న కృషిని అభినందనీయం. వారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఈనాడు మోడీ గారు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మరి ఏ విధంగా ఈ సమాజంలో ఒక అణిచివేతకు గురయ్యారు అనేది గుర్తించడం జరిగింది. దాని తగ్గట్టుగా వారికి అండదండలు అందిస్తారని కూడా వారు ముందు రావడం జరిగింది. ఈనాడు NDA మందకృష్ణ మాదిగ గారు పరిపూర్ణమైన మద్దతును ప్రకటిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ సామాజిక వర్గానికి అన్యాయం చేశారనే విషయాలు కూడా ఇది అందరూ గ్రహిస్తూ ఉన్నారు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్య ఆనాడు మాదిగ సామాజిక వర్గానికి న్యాయం చేయడం కోసం ప్రొపోర్షనేట్గా వారి యొక్క ఏ విధమైన ఫలాలు ఉన్నా ఫలాలన్నీ కూడా అందివ్వడం కోసం ఆయన కృషి చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ మాదిగ సామాజిక వర్గం పట్ల పూర్తిగా వారికి న్యాయం చేయడం కోసం కట్టుబడి ఉంది. అదేవిధంగా ఈ సామాజిక వర్గ ప్రజానీకం కూడా ఎప్పుడూ అండదండలు అందిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా అదేవిధంగా రేపు మళ్ళా NDA ప్రభుత్వం అధికారంలో రావడానికి కానీ కేంద్రంలో రాష్ట్రంలో రేపు వచ్చేది NDA ప్రభుత్వాలే. ఆ ప్రభుత్వాల యొక్క అండదండలతో ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏ విధంగా అయితే వారు కొన్ని డిమాండ్స్ కోరికలు వారు కోరుతూ ఉన్నారో వాటిని న్యాయం చేయడం కోసం మేమందరం కూడా కృషి చేస్తామని, నా వంతు సహాయ సహకారాలు నేను కూడా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారు మరింత కృషి చేసి మా విజయానికి వారి యొక్క సేవలు అందివ్వాలని కోరుకుంటూ ఉన్నాను.